చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి. చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి.
నేను సంతకవిటి మండలం గుళ్ళ సీతారాంపురం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాను. అయితే గత కొన్నేళ్లుగా గ్రీన్ అంబాసిడర్స్ అనేవారు ట్రైసైకిల్స్ ద్వారా door to door garbage collection అనేది చేయడం జరుగుతూ వస్తుంది. ఈ చేసిన గార్బేజ్ కలెక్షన్ను చెత్తను సంపద తయారీ కేంద్రాలు తరలించి అక్కడ తడి చెత్త, పొడి చెత్త మరియు ఈ వ్యర్థాలు, ఘన వ్యర్థాలు అనేవి వీటిగా మనం సాగ్రిగేషన్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే ఈ లోపల పనుల నిమగ్నమైన ఉన్న మహిళలకు మరియు ఈ చెడు పనుల్లో గాబరగా వాళ్ళు వెళ్ళే మహిళలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఈ వీళ్ళకి గార్బేజ్ కలెక్షన్ కోసం ఈ చెత్త బళ్ళు గ్రీన్ అంబాసిడర్స్ తమ ఇంటికి వచ్చారనే విషయం వాళ్ళకి తెలియకుండా పోతూ వస్తుంది. అయితే ప్రజెంట్ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు అనౌన్స్మెంట్ మైక్స్ అనేవి మన ట్రైసైకిల్స్ ఏర్పాటు చేయడం వల్ల ఈ చెత్త కలెక్షన్ కోసం గ్రీన్ అంబాసిడర్స్ తమ ఇంటికి వచ్చారనే విషయం మహిళలకు తెలియవచ్చి వాళ్ళు వెంట త్వరగా ఇంట్లో త్వరగా బయటకు వచ్చి చెత్తను గ్రీన్ అంబాసిడర్స్కి అందజేయడం జరుగుతూ వస్తుంది. అందువల్ల ఇది చాలా వరకు సక్సెస్ అయింది. ఇందుకు మేము చాలా ఆనందిస్తున్నాము.